Hi hello welcome back to my channel. ముందుగా అయితే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చి రాఖీ పండుగ రోజున అనమాట. రాఖీ పండుగ రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అలాగే పూజ అదంతా ఎలా కంప్లీట్ చేసుకున్నాం అని చెప్పి ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఈ వీడియోలో వచ్చి ఇక మార్నింగ్ లేసి ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇక అలాగే గడపకి పసుపు కుంకుమ రాసి బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను అదే చేస్తున్నాను అనమాట. ఇక గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసుకున్నాను. ఇక పూజ సామాను అదంతా క్లీన్ చేసేసుకొని నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇక చివరికి ఎలా రెడీ చేసుకున్నాను ఏంటని చెప్పి ఇలా అయితే వీడియో తీసాను అనమాట. చక్కగా బయట ముగ్గేసేసుకొని చక్కగా గడపకి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను. ఇక ఇక్కడైతే నేను చిన్న వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను అనమాట హోమ్ సెంటర్ నుంచి. ఇక ఇక్కడైతే ఇలా డెకరేషన్ చేశాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇక ఇక్కడైతే మా పూజా మందిరం అయితే చాలా సింపుల్గా డెకరేట్ చేసుకొని చాలా మన్ మనశ్శాంతిగా పూజ అయితే కంప్లీట్ చేసాను. ఇక్కడైతే పాలైతే పెట్టేశాను అనమాట. ఇక పూజ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇక రాఖీ పండుగ కదా, ఇక మా పాప అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి వాళ్ళ పెద్దమ్మల ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి మా రాఖీ సెలబ్రేషన్కి సంబంధించిన ప్లేట్ అనమాట. వాళ్ళ అక్క అలాగే మా పాప ఇద్దరు కలిసి మా వికాస్ గడికి రాఖీ అయితే కడుతున్నారు. ఇక్కడ మా యుక్తిక అయితే ఫస్ట్ తను పెద్దది కదా, తనైతే రాఖీ కడుతుంది ఇక్కడ వాడికి. వాడెంత క్యూట్గా కూర్చున్నాడో కదా. ఇక నాకైతే భలే అనిపిస్తుంది ఇలా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు. నాకైతే ఎవరు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు, ఉన్నదైతే అందరూ చెల్లెళ్ళే అనమాట. నేనే ఫస్ట్ అనమాట. నాకైతే చెల్లి, అలాగే మా పిన్ని వాళ్ళకు కూడా ఇద్దరు పాపలే. అలానే మేము ఫోర్ మెంబర్స్ అక్క చెల్లెలమే. ఇక అయితే నాకు అప్పుడప్పుడు అనిపించిద్ది, నాకు కూడా ఒక అన్న తమ్ముడు అంటే బాగుండేది, రాఖీ కట్టుకోవచ్చు అని చెప్పి అనిపించిద్ది. ఎట్లయితే ఏమైంది, మా పాపకు కూడా తనకి ఒక అన్నయ్య అయితే ఉన్నాడు. తను ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టిద్ది అనమాట. ఇక ఇక్కడైతే మా యుక్తిక రాఖీ కట్టేసేసింది, అలాగే స్వీట్ అయితే పెట్టింది. ఇక్కడ వాళ్ళ తమ్ముడైతే డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. తను చూడండి డబ్బులు తీసుకోవడం వల్ల ఎక్సైట్మెంట్గా ఉంది, వాడి కాళ్ళకి దండం పెట్టమంటుంది. ఇలా చూసినప్పుడు భలే క్యూట్గా అనిపిస్తుంది ఈ పిల్లల అల్లరి, నాకు బాగా అనిపించిద్ది అనమాట. ఇక ఇక్కడైతే మా పాప వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. తను ఎక్కడ కట్టిద్ది, తనకి ముడి వేయడం రాదు కదా, తను అలా పట్టి ఇస్తే నేనైతే వాడికి ముడైతే వేస్తాను ఇక్కడ రాఖీ కట్టడం. నేను కడతా నేను కడతా అంటుంది, తనకి ముడి వేయడం రాదు కదా, ఇక తన బదులు నేనైతే ముడి వేసాను అనమాట రాఖీ కట్టడానికి.
వాడు ఎంత క్యూట్గా రాఖీ కట్టించుకుంటాడో భలే అనిపించిద్ది. ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టిద్ది అనమాట మా పాప. ఇప్పటికి త్రీ ఇయర్స్ నుంచి అయితే తను రాఖీ కడుతుంది కంపల్సరీగా. ఇక ఆ రోజు ఈరోజు రాఖీ పండుగ వచ్చి మనం మార్నింగే సెలబ్రేట్ చేసుకోం కదా, టూ తర్వాత నుంచి టైం బాగుందంట, అప్పుడే రాఖీ కట్టాలని చెప్తే మేము టూ టూ కంప్లీట్ అయ్యాక రాఖీ అయితే కట్టించాం. ఈవినింగ్ అనుకున్నాం, కానీ ఈవినింగ్ అయ్యే టైంకి మా వదిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. ఇక మా హస్బెండ్ అలాగే మా బావగారు కూడా రాఖీ కట్టించుకోవాలన్నమాట. ఇక మా పెద్ద వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. అలాగే అక్కడికి మా చిన్న వదిన కూడా వస్తానంటే ఇక అందరం కలిసి మేము అక్కడికే వెళ్ళామన్నమాట. నేను అది కూడా వీడియో తీసాను, ఇందుట్లోనే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇక ఇక్కడైతే మా పాప అయితే రాఖీ కట్టడం అయిపోయింది. అలాగే వాళ్ళ అన్నయ్య తనకి మనీ ఇచ్చాడనమాట. మనీ తీసుకొని తనైతే చక్కగా వెళ్ళిపోయింది. ఇక్కడ మా రాఖీ మా వికాస్ గారు రాఖీలు అయితే కట్టించేసుకున్నాడు. ఇక ఇక్కడైతే మేము మా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా వదిన కూడా చక్కగా ఇలా ప్లేట్ అది డెకరేట్ చేసి పెట్టింది రాఖీలు కట్టడానికి. ఇక్కడైతే మా బావగారికి ఫస్ట్, తర్వాత మా చిన్న బావగారికి కట్టి, తర్వాత మా హస్బెండ్కి అయితే రాఖీ కడుతుంది మా వదిన. ఈసారి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది నాకు రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకోవడం. వీళ్ళు ముగ్గురు ఇలా కట్టించుకుంటే ఇంకా బాగా అనిపించింది, ముగ్గురు అన్నదమ్ములు. అంతే కదండి, అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసుకుంటే చాలా బాగా అనిపించింది ఎప్పుడైనా. అన్ ఈసారి అయితే మా పెద్ద బావగారు కూడా ఉన్నారు. ఎప్పుడు ఆయన ఆఫీస్ పని మీద వేరే ఊర్లో ఉండేవాళ్ళు. ఈసారి అయితే అన్ఎక్స్పెక్టెడ్గా మా బావగారు కూడా ఇక్కడే ఉండేసరికి ఇక మా వదిన వాళ్ళు ఇద్దరూ కలిసి వీళ్ళు ముగ్గురికి రాఖీలు అయితే కట్టారనమాట. ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాము ఈసారి రాఖీ పండుగ. మేమైతే మా రాఖీ పండుగని ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe to my channel అండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోకి ఒక బూస్టర్ లాగా అనిపిస్తుంది, అలాగే ఫర్దర్గా ఫార్వర్డ్ అవుతుంది నా వీడియో అనేది. ప్లీజ్ అండి, నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. నేను ఇలాంటివి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో కంప్లీట్గా అప్లోడ్ చేస్తాను. అయితే రాఖీలు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకుంటున్నారు మా వదిన వాళ్ళ దగ్గర. ఇక రాఖీ కట్టడం అయితే అయిపోయింది కదా. ఇక కాసేపు అలా కూర్చొని అందరం కలిసి మాట్లాడుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత కలిసామని చెప్పి కాసేపు అలా సరదాగా కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము ఇక్కడైతే. ఈసారి అయితే రాఖీ పండుగ బాగా ఎంజాయ్ చేసాం. ఇక ఈ వీడియోని ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే please like and subscribe to my channel. ఓకేనండి, బై. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.